Hello all of you, welcome to Kiddu's Entertainment channel. ఈరోజు మనము జొన్న అటుకులకు కారం ఏ విధంగా పెట్టాలో మనం చూద్దామండి. ఇవి జొన్న అటుకులు, జొన్న రొట్టెలు తినింటారు కదా, అవి జొన్న అటుకులు, అలాగే వేయించి పెట్టిన పల్లీలు, పచ్చి కరివేపాకు, కచ్చా పచ్చాగా దంచుకున్నటువంటి వెల్లుల్లి, అలాగే కచ్చా పచ్చాగా దంచుకున్న ఒట్టి మిరపకాయలు. మా ఇంట్లో వెల్లుల్లి ఎక్కువగా వేస్తారండి, అందుకని చెప్పేసి అని ఎక్కువ తీసుకున్నాను. మీరు కావాలంటే పొట్టు తీసేసి కూడా వేసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర, శనగబ్యాళ్ళు, ఉప్పు, పసుపు. శనగబ్యాళ్ళు వద్దనేలాగుంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. కడాయిలో ఆయిల్ పెట్టి కొద్దిగా వేడి కానివ్వాలి. కొంచెం కాగిన తర్వాత అందులోనికి ఆవాలు వేయాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత జీలకర్ర, శనగబ్యాళ్ళు వేయాలి. కొంతమంది పప్పులు కూడా వేయించి పెట్టుకుంటారండి, పప్పులు కూడా వేసుకోవచ్చు. బట్ నేను పప్పులు మా ఇంట్లో తినరు కాబట్టి వేయలేదు. అవి కొద్దిగా వేగిన తర్వాత మనము ఇందాక చూపించాం కదా పచ్చి కరివేపాకు, వెల్లుల్లి, కారం, ఆ మూడు కూడా వేసేసుకోవాలి. నేను మిరపకాయలు దంచడానికి కారణం ఏంటంటే కొంచెం బాగా కారం పడుతుందని చెప్పేసి అని దంచాను. బాగా వేగనివ్వాలి. వెల్లుల్లి కొంచెం క్రిస్పీ అయ్యేలాగా మనం బాగా వేగనిస్తే తిన్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మనం దాని తర్వాత ఉప్పు, పసుపు రెండు అందులోకి వేసేసి బాగా కలిపెట్టాలి. దాని తర్వాత మనము కొంచెం క్రిస్పీ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొనేసి మనం అటుకుల్లోకి వేసేసుకొని కలిపేసుకోవడమే. అవి బాగా మిక్స్ చేయాలన్నమాట. అలా మిక్స్ చేసిన తర్వాత నేను కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి అని రెండిట్లో షిఫ్ట్ చేసి మరీ నెక్స్ట్ కలిపాను అనమాట. ఇందులోకి కొంతమంది బూందీ కూడా వేసుకుంటారు. మా ఇంట్లో మిక్చర్ ఉంది కాబట్టి నేను మిక్చర్ యాడ్ చేశాను లాస్ట్లో. బాగా కలిపిన తర్వాత మనం అందులోకి కొద్దిగా మిక్చర్, అలాగే వేయించి పెట్టుకున్నాం కదా ఆ పల్లీలు రెండు కూడా మిక్స్ చేసేసి బాగా కలిపెట్టిన తర్వాత మనం ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఈవినింగ్ టైమ్స్ స్నాక్స్కి చాలా బాగుంటాయండి ఇవి, క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఎలాగో ఈవినింగ్ వర్షం పడుతూ ఉంటుంది కదా, అలాంటి టైంలో చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొంచెం ఇవి చల్లారిన తర్వాత మనము కవర్లో కానీ లేదు ఒక బాక్స్లో కానీ కొంచెం గాలి తగలకుండా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.